Hi friends, welcome to Sana kitchen. ఇవాళ నేను ఆలు పరోటా చేస్తున్నాను. చూడండి, గోధుమ పిండి తీసేసుకున్నాను. దీంతో ఒక కప్పు తీసుకున్నాను. ఆ గిన్నెతో ఇలా మొత్తం కలిపేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ వేస్తున్నాను. మొత్తం కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి ఒక 10 మినిట్స్. ఒక చిన్న బాండి పెట్టి ఉల్లిపాయ ఒకటి వేసాను, జీలకర్ర కొంచెం వేస్తున్నాను, కొంచెం కరివేపాకు వేసాను. ఆలు దీంట్లో స్టఫింగ్ కోసం ఒక పచ్చిమిరపకాయ వేస్తున్నాను. పరోటాలోకి స్టఫింగ్ కోసం చేస్తున్నాను. ఇదే నంచుకొని కూడా తినచ్చు. కొంచెం పసుపు వేసాను, కొంచెం కారం వేస్తున్నాను. చాలు, స్పైసీగా ఉండిద్ది బాగా. ఇప్పుడు బంగాళదుంప స్మాష్ చేసుకున్నాను, అది కూడా వేసేస్తున్నాను. మొత్తం ఇలాగా సాల్ట్ వేసేసి కలిపేసుకుందాం. మొత్తం ఇలా కలిపేసుకుందాం ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా ఉండిద్ది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, మొత్తం ఇలాగా కలిపేసుకోవాలి. పక్కన పెట్టేసుకుందాం, చల్లార్చుకుందాం. ఇందాక కలుపుకున్నాను కదా, ఇది మొత్తం ఇప్పుడు కొంచెం నూనె వేసి బాగా కలుపుదాం. బాగా కలిపేసుకుందాం. ఇలాగ చేసుకోవాలి మొత్తం. కొంచెం పిండి వేసి బాగా ఇలా కలపాలి. చూడండి, స్టఫింగ్ పెడుతున్నాను. మొత్తం ఇలాగా పెట్టేసుకోవాలి. ఒక స్పూన్ వేసి స్టఫింగ్ చేశాను. ఇలాగ చేసుకోవాలి ఫ్రెండ్స్. చిన్నగా, గట్టిగా కాకుండా కొంచెం చిన్నగా ప్రెస్ చేసుకోవాలి. లోపల స్టఫింగ్ ఉంది కదా, అది బయటికి రాకుండా చిన్నగా ప్రెస్ చేసుకుంటూ చేసుకోవాలి. లేకపోతే చూడండి ఇలాగ వచ్చేసిద్ది బయటికి. కొంచెం పిండి వేసి దాని మీద ఇలాగా బాగా ఇలాగా చిన్నగా రుద్దుకోవాలి. ఇలాగా చేసుకోవాలి మొత్తం. చాలా టేస్ట్ ఉండిద్ది ఆలు పరాటా. చూడండి, రాని వాళ్ళు చూసి కొంచెం నేర్చుకోండి. ఇలాగా మాకు ఏది రాదు అనుకుంటే రాదు, చూసి నేర్చుకుంటే వచ్చేసిద్ది ఫ్రెండ్స్. తీసుకెళ్ళి పెనం మీద వేసేసుకుందాం. రెండు వైపులా కొంచెం కాలిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఇందాక ఆలూ కుర్మా చేశాను కదా, అదే దీంట్లోకి సరిపోద్ది. లేకపోతే టమాటో సాస్ అన్నా ఏదైనా పర్లేదు, సరిపోద్ది ఫ్రెండ్స్. నేను దీని తర్వాత పూరి కూడా చేస్తాను, చూడండి. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కైనా సాయంత్రం డిన్నర్లోకైనా బాగుండిద్ది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. కొంచెం పొంగింది చూడండి. మా బాబుకి భలే ఇష్టం ఫ్రెండ్స్. చూడండి, టేస్ట్ చూస్తాడు ఇప్పుడు మా అబ్బాయి. ఆలు కుర్మా అయితే చేసేసాడు, అదే తింటున్నాడు, టేస్ట్ చేస్తున్నాడు. సూపర్ అంటే సూపర్గా ఉంది అంటున్నాడు. వాడికి బాగా ఇష్టం. పూరి చేస్తున్నాను ఇప్పుడు. ఇది కూడా ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి, కొంచెం కొంచెం వాటర్ వేసేసి కలిపేసుకున్నాను మొత్తం. కొంచెం సేపు మూత పెట్టి పెట్టేశాను. చూడండి, చిన్న చిన్న ఉండలు చేసుకొని ఇలాగా పూరీలు ఒత్తుకోవాలి. ఇలా రుద్దుకుంటే చిన్నగా బాగా పొంగుతాయి. స్పీడ్గా చేయకూడదు పూరీలు. ఇప్పుడు పల్సగా అయిపోయి పూరీలు పొంగవు. చాలు ఫ్రెండ్స్. ఇలాగా అన్నీ చేసుకోవాలి పూరీలు. ఇలా వేసుకొని చూడండి ఎలా పొంగుతాయో, భలే పొంగినాయి కదా. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాగ నూనె మొత్తం తీసుకోవాలి.
అన్నీ ఒక్కసారికి ఫ్రై చేసేసాను. ఇందాక ఆలు కుర్మా ఉంది కదా, ఈసారికి అదే పెట్టేసుకుందాము. ఈసారి పూరి కూర ఆలు పరోటాలోకి మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఆలు కుర్మాయే పెట్టేసుకుంటున్నాను పూరీలోకి కూడా. బ్రేక్ఫాస్ట్కి చేశాను నేనైతే, పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి చేశాను. చూడండి మొత్తం పూరీలు భలే పొంగిని. మా బాబుకి టేస్ట్ చూపిద్దాం. చూడండి తింటున్నాడు, సూపర్గా ఉంది మమ్మీ అంటున్నాడు. సరే ఫ్రెండ్స్, బాయ్.